Supreme Tea, Supreme Charge.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త మాడుగుల శివప్రసాద్ గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మహాలయ పక్షాలు, వీటిని పితృపక్షాలు అని కూడా అంటారు. మరి మహాలయ పక్షాలని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, ఎటువంటి కార్యక్రమాలు చేయొచ్చో వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మామూలుగా mahalaya paksham అంటారు, పితృపక్షాలు అని కూడా అంటాము. పక్షాలు అని ఎందుకు అనుకుంటున్నాము? పక్షం అంటేనే 15 రోజులు. పక్షాలు అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే ఎన్ని 15 రోజులు ఉన్నాయని ఈ చిన్న దానికి ముందు డిఫరెన్స్ ఏమిటో మనం తెలుసుకోవాలి. సహజముగా 365 రోజులు సంవత్సరానికి ఒకటి ఏదో ఒక ప్రామాణికం మనం లెక్క పెట్టుకున్నాం. అలా సాంవత్సరీకం అనేటువంటిది ప్రతి సంవత్సరము పితృశ్రాద్ధం, పెద్దవాళ్లకు శ్రాద్ధం పెట్టడం.
ఓకే.
తద్దినం, తత్ దినం, ఏ తత్ దినం తద్దినం అంటే పలానా రోజు, ఆ రోజు తద్దినం అనేటువంటిది ఒకటి పెట్టడం జరుగుతుంది. మిగతా అమావాస్యలు ముందు నుంచి కూడా మనకు వచ్చేటువంటివి ప్రతి అమావాస్యకు తర్పణం వదలటం అనేటువంటిది సాంప్రదాయం. పెద్దలకు ప్రతి అమావాస్యకు వదలాలి. వాళ్లకు ఈ 12 నెలలు మిగతా 11 నెలలు మనము వదులుతూ ఉండేటువంటి ఈ నువ్వులు నీళ్లు వదిలితే ఇది వాళ్లకు టిఫిన్ లాగాను, భోజనము పరిపూర్ణమైనటువంటిది ఏమిటి అంటే సాంవత్సరికము నాడు చేసేటువంటి తద్దినం భోజనం. వాళ్ళు పితృదేవతలు మా పిల్లలు మేము కన్నందుకు మాకు ఇవి చేస్తారు అనేటువంటి దీంతో కాచుకొని ఉంటారు.
అవును.
మరి పక్షాలు అని ఎందుకు వస్తున్నాయి అంటే నిజానికి చేయాల్సినటువంటి విధి విధానం ఏం చెప్పినాడు అంటే పాడ్యమి నుంచి అమావాస్య వరకు చేయాల్సినటువంటివి ఉన్నాయి. కనుకనే పక్షాలు అంటున్నాం.
ఓకే.
పితృపక్షాలలో చేయవలసినటువంటిది ఏమిటి అంటే రోజూ చేయాల్సినటువంటివి ఉన్నాయి. పాడ్యమి నుంచి అమావాస్య వరకు అసలు ఏ రోజు ఏమి చేస్తే మనకు మేలు జరుగుతుంది అని అనుకుంటున్నాను.
అమావాస్య వరకు.
మనకు ఎంత చేసినా మనకు మేలు జరగడం లేదు, మనకు లక్ష్మీదేవిని ఎలా నిలబెట్టుకోవాలి, లక్ష్మీ కటాక్షం కోసం చెప్పండి గురుగారంటే మామూలు రకాల్లో చెప్తాం, పుణ్యప్రదంగా చేసుకునేటువంటివి.
అవును. అవునండి.
అలాగే సంతానం కావడం లేదనేటువంటి వాళ్లకు చెప్తాం. అలాగే ఐశ్వర్యం ఎలా ఉండాలంటే చెప్తాం. భార్యాభర్తల అన్యోన్యతంటే ఏం చెప్తాం. ఈ పితృపక్షాల్లో కూడా పెద్దవాళ్లకు చేసుకునేటువంటివి ఏ ఏ విధముగా చేసుకుంటే పాడ్యమి నాటి నుంచి అమావాస్య వరకు చేస్తే ఏమేమి కలుగుతాయో చెప్పాడు శాస్త్రంలో.
ఓ.
ఏమన్నాడు అంటే, పాడ్యమి నాడు గనక రోజు శ్రాద్ధం పెడితే మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షము కలుగుతుంది ఆ కుటుంబానికి అన్నాడు.
ఓ, పితృకార్యాలు చేసినా దేవతా అనుగ్రహం ఉంటుంది.
అదే కదా మరి, పితృకార్యాలు చేస్తేనే మనము పితృదోషాలు అని చెప్పుకుంటున్నటువంటివి ఇగో ఎందుకనే లక్ష్మీ కటాక్షము కలుగుతుంది పాడ్యమి నాడు చేస్తే అని.
ఓకే గురుగారు.
అలాగే విధియ రోజు గనక శ్రాద్ధం గనక పెట్టినారు అంటే వాళ్ళ కుటుంబంలో ఎవరెవరికైతే సంతానము కావాలనో, మనవడు మునిమనవడు మునిమనవడు ఆలస్యం అవుతూ ఉంది ఎందుకు అని ఆలోచన చేసేటువంటి వాళ్లకు వీళ్లకు సంతానం అనేటువంటిది కలుగుతుంది వెంటనే. వాళ్ళు సంతోషిస్తేనే కదా మనం ఒకటి పెట్టుకుంటాం.
అవును.
మన ఇంట్లో పుట్టంగానే మనవడో మనవరాలు పుడితే అబ్బా మా నాన్న పుట్టినాడు, మా మనవడు మా నాన్నే పుట్టాడు అని ఎందుకు చెప్పుకుంటున్నాం? ఇదిగో ఇందుకే చెప్పుకుంటాం. అలాగే తదియనాడు గనక శ్రాద్ధం అనేటువంటిది పెడితే మంచి సంబంధం, కళ్యాణానికి మంచి సంబంధాలు కుదురుతాయి. ఉత్తమమైనటువంటి అమ్మాయి, ఉత్తమమైనటువంటి అబ్బాయి అమ్మాయికి కలగటం, దొరకడం అనేటువంటిది 100కి 1,00,000% జరుగుతుంది గాక.
ఓకే.
అలాగే చవితి రోజు గనక శ్రాద్ధం పెడితే, మామూలుగా చవితి రోజు గనక పెట్టాము అంటే పగ మన మీద ఎవరికైతే పగ ఉంటుందో, శత్రుత్వము ఉంటుందో ఆ శత్రువులు మిత్రులుగా మారతారు. శత్రువులందరూ కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంది. అలాగే పంచమి రోజు గనక శ్రాద్ధం పెట్టారంటే, పంచమి నాడు పెడితే ఏమవుతుంది అంటే సకల సౌభాగ్యాలు వనకూరుతాయి అనేది. సకల సౌభాగ్యాలు వనకూరుతాయి. అలాగే షష్ఠి ఆరవ రోజు గనక మనము ఈ శ్రాద్ధం గనక పెట్టాము అంటే ఏం జరుగుతుంది అంటే మనల్ని పూజించేటువంటి విధానముగా ఎవరైతే శ్రాద్ధం పెడుతూ చేస్తూ ఉన్నారో, అబ్బా ఆయన మహానుభావుడయ్యా, ఆయనకేమయ్యా అంటే గొప్పతనం ఏదో నీలో నీకు తెలియకుండానే ఒక గొప్పతనం అవలంబింపబడుతుంది.
గుర్తింపు అనుకోవచ్చా గురుగారు?
గుర్తింపే.
మంచి గుర్తింపు, యోగ్యత, పాండిత్యం ఇవన్నీ ఉంటేనే కదా గుర్తింపు వస్తుంది, ఊరికే రాదు కదా.
అవునండి.
అలాంటి గుర్తింపు పొందడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే సప్తమి రోజు గనక ఈ శ్రాద్ధం అనేటువంటిది పెట్టాము అంటే పైన దేవలోకములో చనిపోయిన తర్వాత కొంచెం ఉన్నతమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళవచ్చును అన్నాడు. అలాగే అష్టమి రోజు గనక శ్రాద్ధం అనేటువంటిది పెడితే మేధా సంపత్తి, మేధాశక్తి పెరుగుతుంది అని చెప్పినాడు శాస్త్రం. మేధస్సుకు మనకి ఏమి తెలియదు. ఇప్పుడు కాళిదాసు నాకు ఏం తెలియదమ్మా, నాకు కొత్త తెలివి రావాలా, ఉన్న తెలివి పోయి అని నమస్కారం చేసుకుంటే కదా అమ్మవారు అనుగ్రహించింది. నాకేం తెలియదు, ఏం కావాలనో కోరుకో అన్నాడు.
కోరిక.
నాకేమో తెలియదు, ఉండేది తెలివి పోయి కొత్తది రావాలా అన్నాడు. అంతే. పాండిత్యం కావాలని కోరుకోలే, ఉన్నది పోయి ఒక ఉన్నతమైనటువంటిది ఇచ్చింది అమ్మవారు. అలాంటి మేధాశక్తి వస్తుంది అనేటువంటిది చెప్తున్నాడు. నవమి రోజు గనక ఇది చేసినారంటే అన్యోన్య దాంపత్యం, భార్యాభర్తల ఇంట్లో ఏదైనా కొడుకు కోడలు వాళ్ళు వీళ్ళు ఏదైనా కొట్లాడుతున్నారు చేస్తున్నారు అంటే అలా ఉంటాయి.
భార్యాభర్తల మధ్య.
అలాగే దశమి రోజున గనక ఈ శ్రాద్ధం పెట్టినారంటే కోరుకున్నటువంటి కోరికలు ఏవైనా నెరవేరుతాయి. అయితే మంచి కోరికలై ఉండాలి.
ఆహా!
ఏదో ఎదుటివాడి పదవి నాకు రావాలి, వాళ్ళు కూలిపోవాలి, ఇట్లాంటివి కాదు. నాకు మంచి సద్బుద్ధిని ప్రసాదించు తల్లి అని ఇట్లాంటి కోరికలు మంచివై ఉండాలి, అది ఉండాలి.
అవును.
ఏకాదశి రోజున గనక శ్రాద్ధం పెడితే సకల పాండిత్యము, దేంట్లో అయితే నిష్ణాతులు ఉంటారో దాంట్లో ఇంకా కొంచెం ఉన్నతత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. అలాగే ద్వాదశి రోజున గనక ఈ శ్రాద్ధం గనక పెట్టాడు అంటే స్వర్ణము, ఆభరణాలు, సువర్ణము ఇవన్నీ కూడా ఇంట్లో సమకూరుతాయి అని ఉంది.
ఓకే.
ఇది చూడండి ఎలా ఇచ్చాడు.
అవును.
త్రయోదశి రోజున గనక ఈ శ్రాద్ధం పెట్టారు అంటే సంతానాన్ని, మేధస్సును, పశు పుష్టి, సమృద్ధి, పశువులు ఇంట్లో సస్యశ్యామలముగా ఉండేటువంటి దానికి అన్ని సమకూరుతాయి అనేటువంటిది చెబుతున్నాడు. చతుర్దశి రోజు గనక ఈ మామూలుగా తిథి పెట్టారు అంటే, శ్రాద్ధం పెడుతున్నారు అంటే, ఇప్పుడు ఈ మోటారు వాహనాలు ప్రమాదాలతో గురైనటువంటి వాళ్ళు, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్లకు చతుర్దశి నాడు పెడితే తృప్తి కలుగుతుంది వాళ్ళకు.
ఓహ్!
అంటే ఇతరత్ర దయ్యాలయ్యి ఇంకొకటి వాళ్లకు అనుకోకుండా చావు వచ్చింది అని అనుకోకుండా ఇదే ఉంటారు కదా, ఉన్నట్టుండి ఆకస్మికంగా ఇదే ఉంటారు కదా, వాళ్ళకు గనక అటువంటి వాళ్లకు అలా యాక్సిడెంటల్లో దాంట్లో యాక్సిడెంటల్గా చనిపోయినటువంటి అగ్ని ప్రమాదాల వల్ల, ఇంట్లో అగ్ని అంటుకొని చనిపోయిండేటువంటిది, మరి రోడ్ల మీద వాహనాల ఇదితో చనిపోయినటువంటి వాళ్ళకి ఆ రోజు గనక చేస్తే, ఈ చతుర్దశి చేసినారంటే అట్లాంటి టైంలో ఆ రోజు గనక చేస్తే వాళ్ళకి ఆత్మ తృప్తి చెందుతుంది.
అవును. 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 యాక్సిడెంట్స్. చతుర్దశి రోజు. ఓకే. ఓకే.
అదొకటి చెప్పాను. ఇంకా అమావాస్య రోజు గనక, mahalaya amavasya రోజు గనక చేసినారు అంటే సకల అభీష్టాలు నెరవేరుతాయి. ఇప్పుడు చెప్పినవన్నీ mahalaya amavasya రోజు చేసుకోవచ్చు.
అంటే ఈ రోజులన్నీ చేయకపోయినా అమావాస్య ఒక్కరోజు చేసినా చాలు.
నిజానికి ఈ రోజులన్నీ చెయ్యాలి కాబట్టే పక్షాలు అనేటువంటి మాట వచ్చినాయి.
చెయ్యాలి.
అంటే అదొక వివరం. మనము దసరా పండుగ 10 రోజుల పాటు రోజు అమ్మవారిని అనేక రకాలుగా పూజిస్తాము కదా.
అవును గురుగారు.
ఆ అమ్మవారిని ఏ విధముగా అయితే మనము పూజిస్తామో అదే 15 రోజుల పాటు ఇక్కడ చేయవలసినటువంటి విధానము కూడా. ఇప్పుడు 16వ రోజు ఉంటుంది మామూలుగా. నిజానికి 16 రోజుల పాటు ఇది చేయాల్సింది. మళ్ళీ పాడ్యం ఉంటుంది, మళ్ళీ పాడ్యం నాడు కూడా చేయాల్సి వస్తుంది.
ఆహా! ఎందుకని గురుగారు?
పాడ్యం నుంచి పాడ్యం వరకు మరి 16 రోజులు నిజానికి దాని యొక్క విధానం.
కానీ పేరులోనే పక్షాలు అని అనుకున్నాం గదా!
15 రోజులని కాదు అనుకున్నాం మనం, అనుకుంటాం మనం మామూలుగా.
ఆ! అవును.
ఈ తిథులు వీటికి ఉండేటువంటిది ఎందుకంటే ఉదయాత్ ఉదయం వారం అని ఎప్పుడైతే మనము చెబుతామో 12 అయింది అంటే మనం మరుసటి రోజు కిందకి వేస్తాం.
అవును.
అలాగే పాడ్యమి నుంచి మళ్ళీ పాడ్యమి వరకు చేసేటువంటి విధానము ఇది.
ఓకే.
అందుకే 16 దానాలు, షోడశ దానాలు, మరి షోడశోపచార పూజ అనేటువంటివి వస్తాయి.
హుహు.
ఇది 16 నిజానికి చేయాల్సినటువంటిది.
హ్మ్.
అప్పుడు గనక ఆ రోజు లాస్ట్లో పూర్తిగా ఆ రోజు తర్పణం మాత్రం వదులుకోవడం, తిథి చేసేది ఉండదు. ఇంకా అమావాస్యతోనే తిథి అయిపోతుంది.
ఓకే.
పాడ్యమి నాడు ఇవన్నీ చేసినందుకు గాను సంతృప్తిగా తర్పణం అనేటువంటిది ఒకటి వదులుకుంటే, అప్పుడు వదులుకున్న దానికి ఏమవుతుంది అంటే వాని లోపల ఉండేటువంటిది ఏదైనా లోపాలతో మనము చేసుంటే ఈ 15 రోజుల పాటు చేసినటువంటి వాటిల్లో ఏదైనా చిన్న లోపాలు ఉండి సర్దిద్దుకోలేక ఏదైనా చేసి ఉన్నాము, పర్వాలేదులేని చేసి ఉంటే ఆ లోపాలన్నీ కూడా సవరింపబడతాయి.
హుహు.
మనము పూజ అంతా అయిపోయిన తర్వాత ఏదైనా పూజ లోపము ఉంటే అపరాధ సహస్రాణి అని చెప్పుకుంటాము కదమ్మా. అలా చెప్పుకోవడంలో ఒక ఔన్నత్యం ఉంటుంది. ఆ రోజు తర్పణంతో పూర్తవుతుంది అని దాని అర్థం.
అయితే గురుగారు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాలన్నీ పద్ధతి ప్రకారంగా చేయాలి. ఆఖరి రోజున తర్పణం ఒక్కటే అన్నారు. కానీ చాలా మంది మహాలయ పక్షాల్లో ఈ కార్యక్రమాలన్నీ ఏమీ చేయకుండా వాళ్ళకి నచ్చిన భోజనం వండి ఫోటో దగ్గర పెట్టడము ఇలాంటివి మాత్రమే చేస్తూ ఉంటారు. ఈ రకంగా చేసినా కూడా పర్వాలేదంటారా?
అమ్మ, మీరు పాత్ర ఏటికి ఎంత తీసుకుపోతే అన్ని నీళ్ళు వస్తాయి.
అవునండి.
ఎంత చేస్తే అంతే.
ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు చేయాలి ఈ మాట అంటే, మనం మామూలుగా ఎవరికైనా బ్రాహ్మణుడికి చేసేటువంటి ఇది లేక మామూలుగా ఒక స్వయం పాకం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఒక 500 1000 రూపాయలు పెట్టి ఏదో కాస్త బియ్యము, ఉప్పు, పప్పు, చింతపండు ఇవన్నీ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఎందుకు? వాళ్ళు చేసుకొని వాళ్ళ పేరు చెప్పి తింటారు అని.
అవునండి.
అలా చెయ్యక బద్దగించి ఎక్కడ చేయాల్సి వస్తుందో అనేటువంటి దీంతో చేస్తున్నారు కాబట్టే ఇన్ని సమస్యలు, ఇన్ని పూజలు, ఇన్ని కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
నీవు చేయవలసినటువంటి విధులు సక్రమముగా నిర్వర్తిస్తూ జీవితంలో ఏది చెయ్యాలో అది చేస్తే, మనకు గీతలో శ్రీకృష్ణుడు ఏం బోధించినాడు?
హ్మ్.
నీ కర్తవ్యము నువ్వు నెరవేర్చు, మిగతా సంగతి భగవంతుడు ఏమి ఇవ్వాలనో అది ఇస్తాడు అని చెప్పినాడు.
అవునండి.
ఇట్లాంటివే కొంచెం అలసత్వము వహించి ఇంట్లో ఎవడు చేస్తాడు, మా ఇంట్లో అవకాశం లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు అని ఏదేదో చెప్పి ఇవి చేయకుండా పోతే అవి దోషముగా పరిగణించబడతాయి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితముగా దానివల్ల ఫలితము రాదు. మీరు ఊరికే తృప్తి కోసం ఇవ్వటం, నేను ఇచ్చినాను, మా నాన్న పేరు చెప్పి ఇచ్చినాను అంటే, ఎటువంటి సమయములో అది ఇవ్వాలి అంటే ఇంట్లో చేసేటువంటి కర్తకు భార్య ఉంటుంది, ఆమె బయటై చేసే అవకాశం లేకపోతే ఇది చెల్లదు, ఆ అడ్డం వచ్చింది అని.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అందుకని ఈ 15 రోజులు పెట్టారు.
హ్మ్.
సంవత్సరములో చేయాల్సినటువంటి విధానములో ఎప్పుడైనా తేడా వచ్చినప్పుడు ఇగో ఇప్పుడు ఇట్లాంటి సమయాల్లో చేసుకుంటే మామూలుగా ఇది జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు మనం పుష్కరాలు ఎందుకు వస్తున్నాయి? అదే నదే కదా.
అవును.
మనము గోదావరి నది అదే ప్రవహిస్తుంటుంది.
అవునండి.
12 సంవత్సరాలకు ఒక్కసారి ఫలానా గురువు ఫలానా దాంట్లోకి ప్రవేశించినాడు అనంగానే ఓ ఊరు వాడ ఊరు వాడ అందరూ కార్లు వేసుకొని ట్రైన్లు బుక్ చేసుకొని పోయి సామూహికంగా ఎందుకు పోతున్నాము?
హ్మ్. <chuckles> ఏకమైపోతారు.
మనం అక్కడ చేసే విశేషం అంటే గోదావరి నదికి పుష్కరాలు వచ్చాయి.
అప్పుడు విశేషమని.
పుష్కరాలు ఏమి ఎక్కడి నుంచో రావు, పుష్కరాలు అంటే పైనుంచి ఊడిపడవు.
హ్మ్.
ఆ ప్రవేశము, ఆ గ్రహస్థితులు ఫలానా ప్రవేశించినప్పుడు అక్కడ ఏమవుతుంది అంటే మనకు పంచభూతాలతో ఇదయ్యేటువంటి విధానమే కాబట్టి అక్కడ పోయి మనం స్నానం చేస్తే పుణ్యం అని, ఆ సమయంలో చేస్తే పుణ్యం.
హ్మ్. అవును.
ఈ పితృపక్షాల్లో కూడా పితృదేవతలు ఒక లైన్లో మా వాళ్ళు మా వాళ్ళు పెడతారు, మాకు చేస్తారు మాకు చేస్తారని కాచుకుని ఉంటారు.
హ్మ్.
ఇట్లాంటి సమయంలో కూడా చేయకపోతే తప్పు ఎవరిదమ్మా? మనది కదా.
మనది.
చేయగలిగినటువంటి శక్తి ఉండి ఆ దానికోసము ఒక్క 5,000 రూపాయలు
హ్మ్.
ఏదో బ్రాహ్మణులకి ఇచ్చేటువంటి ఇది కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంటికి పిలిచి వాళ్లకు ఆ తర్పణం వదులుకొని దానికి చేయాల్సినటువంటి విధి విధానాలు గనక ఎప్పుడైతే పిండ ప్రదానముగా చేస్తారో పైన వాళ్లకు తృప్తి కలుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ తృప్తి కలిగితే మీకు ఏమవుతుందంటే ఈ 5,000 ఖర్చుతో మీకు 5 కోట్ల రూపాయలు రావచ్చు, 5 లక్షల రూపాయలు రావచ్చు.
అవును.
వాళ్ళు తృప్తి చెందాల.
అవును.
వాళ్ళు తృప్తి చెందకపోతే ఉపయోగం లేదు.
హ్మ్.
మనం ఎంత చేసినా ఉపయోగం లేదు. అది గ్రహించాలి.
అన్ని రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఊరికే ఏదో మనం ఇచ్చినాము, అది ఇచ్చినాము అంటే అదంత మాత్రమే.
హ్మ్.
అది ఎంత మాత్రం పనికి వస్తుంది?
అవును.
అది పుణ్యం ఎంత రావాలనో అంతే వస్తుంది, అంతే పోతుంది.
అంతే వస్తుంది.
లాభం ఏమిటి దానివల్ల?
హ్మ్.
అది ఊరికనే స్వయం పాకం ఇచ్చినాము అంటే అది తప్పు.
హ్మ్.
అంటే నీ ఇబ్బంది నిజమైతే ఏదో ఇస్తే అయిపోతుంది కదా, ఎందుకు ఏదో చెప్తున్నారు అయ్యగారులు ఇంతమంది చెప్తున్నారు, ఏదో ఒక 500లతో అయిపోతుంది, ఆ కూరగాయలు అన్నీ కలిసినా ఇంకొక 500 అవుతుంది, ఓ 1000 రూపాయలతో అయిపోతుంది కదా అంటే, నువ్వు ఎప్పుడైతే ఆ ఉద్దేశ్యంతో ఇస్తున్నావో 100కి 1,00,000% అలా పోదు అనేదైతే నేను ఘంటాపథంగా చెప్తా.
అవును. ఫార్మాలిటీలా అనుకుంటే. ఆ! <chuckles> హ్మ్. మొక్కుబడికి చేస్తున్నట్టే గాని ఫలితం ఉండదు.
నేను ఒకటే మాటే మొదట్లోనే సమాధానం ఏం చెప్పినాను, నువ్వు పాత్ర ఏటికి ఎంత తీసుకపోతే అన్నీ నీళ్ళు వస్తాయి.
అవును.
నువ్వు స్పూన్ తీసావే నాకు ట్యాంకర్ నీళ్లు కావాలంటే రావు కదా.
అంతే నీళ్ళొస్తాయి.
ఆ స్పూను నువ్వు ఇచ్చిన దాన్ని బట్టి నీకు ఫలితం అంతే వస్తుంది.
<chuckles> అంతే.
నువ్వు కోరుకునే ఫలితాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. వాస్తవం గురువు.
అది కదమ్మా ఆలోచన చేయాల్సింది.
అంతే గురుగారు. అంతే. అవును.
ఎందుకంటే శాస్త్రం అనేది నిక్కచ్చిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది చెప్పకపోతే ఓహో ఏమో పర్వాలేదన్నారు కదా ఇస్తున్నాములే అంటే ఎవరికి పర్వాలేదని చెప్తున్నాము అంటే అనారోగ్యముతో ఉండి ఆరోగ్యము సహకరించకపోతే, ఎక్కువసేపు కూర్చోలేని చేయలేని వాళ్లకు ఇంట్లో, అందుకనే కోడలు ఎందుకు ఉండాలి, కొడుకు కోడలు అంటే కోడలు మడిగట్టుకోవాలి, కొడుకు చెయ్యాలి.
హ్మ్. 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 ఓకే.
ఆ రోజు మడి వంట కోడలే చెయ్యాలి. ఇప్పుడు వంట వాళ్ళను పిలిచి చేయించడం కాదు, కోడలు చెయ్యాలి.
హ్మ్. హా!
అందుకు కొడుకు కోడలు కావాలి అని శాస్త్రం చెబుతున్నది.
ఓకే.
లేకపోతే ఏదో పెద్దగా బ్రహ్మాండంగా ఏదో అవుతుంది అనేది కాదు.
హ్మ్.
అంటే రేపు పొద్దున వీళ్ళకైనా తర్వాత వాళ్లకు తర్వాత వాళ్ళకైనా వంశపారపర్యముగా చేసేటువంటి విధి విధానాలు కాబట్టి అలా చెయ్యాలి అనేది ఉన్నది శాస్త్రం తల్లి.
హ్మ్.
దానికి ఎంత మాత్రం ఫలితం రావాలన్నా అంతే వస్తుందమ్మా, ఎక్కువ రాదు.
అంతే. ఆ చిన్న ఎరుకతో ఎవరెంత చేయాలో అంత చేసుకుంటే సరిపోతుంది.
అంతే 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 అమ్మా, అంతకు మించి లేదు.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.